ఏయ్ ఎయిర్ ఫోర్స్. ఇక్కడే ఉండు, నేను వెళ్ళేసి వస్తాను.
బాగున్నావు కన్యాకుమారి? చాలా రోజులైంది చూసి.
సీను.
చెప్పండి అమ్మా.
ఏరయ్యదవ్వా, ఎయిర్ ఫోర్సా? నేను అంత ఏదోలా కనబడుతున్నానా? ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో కొడితే గోబ గుయ్యమంటది. నవ్వుతావేట్రా? నీ ఫోటో చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది. అయినా పెంటపాళ్ళు ఎయిర్ ఫోర్స్ అయిపోయేంత రోడు ఎవడున్నాడ్రా అని డౌట్. ఎంక్వైరీ చేస్తే అర్థమైంది, బాబు పేరు తిరుపతి, చదువు మానేసి వ్యవసాయం చేస్తున్నాడు, పెళ్లి చేసుకుని నానా కష్టాలు పడుతున్నాడు. ఏటి సవగ్గా దొరికానని నా కేసు అడిగేయాల. ఎరా కీరా కిల్లి రామారావు, నువ్వు మా సీనియర్ కదరా?
గుర్తుపెట్టు సార్.
భలే ఉన్నారా ముగ్గురు, ఒకడు పొట్టోడు, ఒకడు బక్కోడు, ఒకడు ముసలోడు. నువ్వే కదరా నా వెనక తిరిగేవాడివి?
నేను కాదు.
నువ్వే గేదని పిలిచినట్టు పిలిచేవాడివి.
కన్యాకుమారి.
7th క్లాస్లోనో 8th లోనో ఒక లెటర్ కూడా ఇచ్చావు కదరా?
7th class.
7th class.
Kanyakumari నేనంటే నీకిష్టం. అది నేనంటే నీకిష్టం కాదురా, నువ్వంటే నాకిష్టం. ఎదవా.
ఇదిగో అప్పుడేదో బుర్రలోకి చేసిన పనులు.
ఆహా, ఇప్పుడు బుర్రుంది, ఇప్పుడేం గొప్పలు చేస్తున్నావు? ఇదిగో తెలిసి కూడా నేను కలవడానికి ఎందుకు వచ్చానంటే, మొదలే నా బాధలు నాకున్నాయి. నా వెనక తిరిగి నన్ను డిస్టర్బ్ చేసావనుకో, నెక్స్ట్ టైం నీకు పడుతుంది. ఏటి అర్థమైందా? ఎయిర్ ఫోర్స్ అట, ఎయిర్ ఫోర్స్.
ఓయ్ ఓయ్ కన్యాకుమారి.
ఏట్రా?
ఇదిగో జామ పండు, నీకు ఇష్టం కదా?